గోదావరిఖని ప్రెస్ క్లబ్ ఎన్నికల్లో విజయం సాధించిన గౌడ కుల జర్నలిస్టులను అభినందిస్తూ ఆత్మీయంగా సన్మానించారు గౌడ కుల ప్రముఖులు. రామగుండం నియోజకవర్గ గౌడ కుల ప్రముఖుల ప్రత్యేక సమావేశం సోమవారం గోదావరిఖనిలోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో జరిగింది. ఈ నేపథ్యంలో గోదావరిఖని ప్రెస్ క్లబ్ నూతన అధ్యక్షులుగా ఎన్నికైన పూదరి కుమార్ గౌడ్, కోశాధికారి గడ్డం శ్యామ్ కుమార్ గౌడ్, సహాయ కార్యదర్శి వీరాగౌడ్, కార్యవర్గ సభ్యులు రంగు రాజయ్య గౌడ్లను పూలమాలలు శాలువాలతో సత్కరించారు, శుభాకాంక్షలు తెలియజేశారు.
చాలా కూడా ఉంది సన్మానం.
ఇటు చూడండి, అటు పట్టుకో అన్న, దండ పట్టుకో.
చప్పట్లు అందరూ
అన్నట్టు చూడండి
సన్మానం.
స్వామి, ఇటు పట్టుకో. సైడ్కు ఉండండి.
ఇప్పుడు మన వీరుకు మన కుదర సత్తన కాదు, అందరు.
రంగు రాజన్నకు యాదగిరి.
నాకు కొంచెం చూడండి.
అందరికీ నమస్కారం. ఇవాళ గోదావరిఖని ప్రెస్ క్లబ్బు అధ్యక్షునిగా పూదరి కుమార్ గౌడ్, కోశాధికారిగా గడ్డం శ్యామ్ గౌడ్, సహాయ కార్యదర్శిగా వీరగౌడ్, కార్యవర్గ సభ్యునిగా రంగు రాజన్న గౌడ్ వీళ్ళు ఎన్నుకున్న సందర్భంగా ఇక్కడ గౌడ కుల బాంధవులు వాళ్ళు ప్రేమతోటి తెలుసుకొని ఈ ఆత్మీయ సన్మానం చేసిండ్రు.
నేను ఆగమా నేను ఆగమన్నా.
ఇది రాజకీయం కాదు, రాజకీయ పార్టీలకు సంబంధం లేదు. ఓన్లీ సర్వాయి పాపన్న మా కులం, సర్వాయి పాపన్న వారసత్వం, కలం వీరులు కాబట్టి ఆ సర్వాయి పాపన్న ఆశీర్వాదం ఈ నలుగురికి ఉండాలని మాత్రమే, మా ఎల్లమ్మ రేణుకమ్మ తల్లి దీవెన ఉండాలని మా బిడ్డలుగా, గౌడ బిడ్డలుగా ఈ సన్మానం చేయడం జరిగింది. జై పాపన్న, జై ఎల్లమ్మ తల్లి.